ఇప్పుడు కాయ గింజలు కొడుతున్నారు వాళ్ళు. కాయలు కొట్టి అందులో ఉన్న గింజలు తీసి ఇలా ఎండ పోస్తారు వాళ్ళు. ఇలా ఎండ పోసి వాటిని ఆయిల్ పట్టించుకొని వస్తారు. ఈ ఆయిలే వాళ్ళు కూరలకు వాడుకుంటారు. కొట్టు కొట్టు.
నిలవత్తా.
పచ్చటి వాతావరణము, ఇదంతా అడవి. చూడండి ఆదివాసుల ఇల్లులు ఎలా ఉన్నాయో. ఇది ఎదురు కర్ర, ఎదురు చెట్టు. ఇది మొత్తము పెద్ద ఎదురు కర్రలతో ఉన్నది చూడండి. అలాగే ఇదంతా అడవి, ఫారెస్ట్ ఇదంతా. ఇగో వీళ్ళు కట్టెలు తెచ్చి ఇలా మనము తడకలు అంటాము. వీళ్ళు కట్టెలు ఇలా పేర్చుకొని చుట్టూరు కట్టుకుంటారు. అంటే ఇందులోకి ఏ జంతువు రాకుండా ఇలా కట్టుకుంటారు అన్నమాట. ఇది డ్రమ్ము. మనము పలిగిపోగానే పడేస్తాము, కానీ వీళ్ళు దేనికొక దానికి వాడుతూ ఉంటారు.
చూడండి వాళ్ళు పడుకునే మంచాలు ఇవి. ఇక్కడ ఏంటంటే 2-2 మెంబర్స్ ఒక మంచంలో పడుకోరు, ఎవరిది వాళ్ళే సపరేటు స్వేచ్ఛగా, అంటే వాళ్ళు వాళ్ళ కంఫర్టబుల్ బట్టి వాళ్ళు ఒక ఓన్లీ ఒక్కళ్ళే పడుకునేటట్టు అరేంజ్ చేసుకుంటారు వాళ్ళ మంచాలని. చిన్న పిల్లలైనా సరే, చిన్న పిల్లలైనా 2 years, 1 year, 3 years బాబైనా సరే వాళ్ళకు సపరేట్ మంచాలు అనేవి ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు. ఇలా కర్రలతోటి ఇలా మనము అదే సిటీలో అయితే మనం చేయించుకుంటాము ఇలాంటి మంచాలు, కానీ వాళ్ళు వాళ్ళే తయారు చేసుకుంటారు. ఇట్లా కట్టెలు కొట్టుకొచ్చుకొని ఈ సేఫ్గా చేసుకుంటారు వాళ్ళే. చూడొచ్చు మనము ఇగో చుట్టూరా ఇలా చుట్టూరా కట్టెలతోటి. కానీ ఇక్కడ ఆదివాసులు ఏంటంటే ఇలా కర్రలు తెచ్చి ఈ మధ్యలో కర్ర, ఇక్కడ ఒక కర్ర పెట్టేసి వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న తాళ్ళతోటి ఇలా కట్టుకుంటారు అన్నట్టు. ఏనుగు అంటాం కదా, అలా ఆ టైప్ అన్నట్టు ఇది. అంటే ఏ జంతువు ఇందులో రాకుండా ఇలా కట్టుకుంటారు. ఇది వాళ్ళ ఇల్లులు. ఇలా సగము రెల్లు సగము పెంకలతో వేసుకున్నారు. ఇవి ఈ హోల్స్ ఎందుకంటే వాళ్ళు వడ్లు మిల్లులు ఉండవు ఇక్కడ. మనమైతేనేమో ధాన్యం పండించుకొని మిల్లులలోకి వేసుకొని బియ్యము రెడీ అయ్యాక తెచ్చుకుంటాము. ఇక్కడ అనేది మిల్లుల సౌకర్యం ఉండదు కాబట్టి ఇలా బంకమట్టితోటి అలుకుతాం కదా మనము, అలుకుడు అంటాం మన సైడు. ఇటు మనం ఏం చేస్తామంటే పుట్టమన్ను అడవిలోకి వెళ్ళి పుట్టమన్ను తెచ్చుకొని దాంట్లో పేడ మిక్స్ చేసి మనం అలుక్కునేది అప్పట్లో. ఇప్పుడు అంతా పాలిష్ బండలు వచ్చినాక అది మర్చిపోయాం మనము. వీళ్ళు ఏంటంటే బంకమట్టి తీసుకొచ్చి ఇట్లా వాటర్లో కలిపి గట్టిగా చేసి ఇలా అలుకుతారు వాళ్ళు. అలికి ఇలా హోల్స్ పెట్టుకుంటారు మధ్యలో. ఈ హోల్స్ ఏంటంటే ధాన్యం వాళ్ళు పండించుకున్న ధాన్యాన్ని ఈ హోల్స్లలో వేసి దంచుతారు అన్నట్టు. రోకలతోటి దంచుకొని ఆ బియ్యాన్ని చెరుక్కొని వాళ్ళు వండుకోవడం జరుగుతుంది. దానికి ఈ హోల్స్. ఇక్కడ చూడండి పొయ్యి వాళ్ళది. మనం ఏంటంటే అప్పుడు అమ్మమ్మ నానమ్మ కాలాలో మనం నీళ్ళు కాగబెట్టుకోవడానికి పొయ్యిలు యూజ్ చేసే వాళ్ళం. ఇప్పుడు మనకు గ్యాసులు వచ్చినాక ఈ పొయ్యి అనేది మనం పెట్టడం కూడా మర్చిపోయినాము. కాబట్టి ఇక్కడ ఆదివాసులకు ఏంటంటే కట్టెలు అడవిలో నుంచి కట్టెలు తెచ్చుకొని ఇక్కడ పొయ్యి మీదనే వంట చేసుకోవడం జరుగుతుంది వాళ్ళు. ఎండాకాలమైనా వానాకాలమైనా ఎప్పుడైనా ఇక్కడ గ్యాసుల సౌకర్యం ఉండదు కాబట్టి కట్టెలతోటే ఇలా వంట చేసుకుంటారు అన్నట్టు. ఇది పొయ్యి, ఇది పాకలో ఉంది. అంటే ఇట్లా వాళ్ళు నిర్మించుకున్న గృహంలోనే ఉంది. ఇక ఎండ వాన ఏది ఉన్నా కానీ దాని మీద వండుకుంటారు అన్నట్టు.
చూడండి వాళ్ళ సామాన్లు ఎలా పెట్టుకున్నారో. ఇవి దంచేటి రోకళ్ళు అంటాం మనము. కర్రలు ఇట్లా నుప్పుగా చేసుకొని రోకళ్ళతోటి అప్పుడు అమ్మమ్మ నానమ్మ కాలంలో మనం పచ్చళ్ళు నూరుకునేది విలేజ్లలో. రోట్లో వేసి రాయి రోల్లో వేసి పచ్చళ్ళు నూరుకోవటం కోసం ఉపయోగించేది ఈ రోళ్ళని, రోకళ్ళని. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు చూపించాను కదా హోల్స్, ఆ హోల్స్లో వడ్లేసి ఈ రోకళ్ళతో దంచుతారు అన్నట్టు. అందుకే ఈ రోకళ్ళు ఉపయోగిస్తారు వాళ్ళు. ఇక్కడ చూడండి చిన్న పాక వేసి ఇక్కడ నాలుగు పక్కల నాలుగు, ఒక్కొక్క పక్క ఒక మొద్దు నాటారు. ఇట్లా మొద్దు నాటి పైన కప్పు లాగేసారు అన్నట్టు. కప్పు వేసి కింద కూడా ఇటు చెక్కలు పెట్టేశారు. ఇలా పెట్టేసి అందులో కోళ్ళను తోలుతారు. అంటే కోడిగుడ్డు పెట్టడానికి అండ్ పిల్లలు చేయడానికి ఈ పాకలో తోలుతారు లోపలికి. అదే మన ఊర్లలో ఎట్లుంటుంది అంటే మన ఊర్లలో ఏం చేస్తారు, కోలగూడు అనేది వేస్తారు. మనకు మట్టితోటి బంక మట్టి, మనకు పుట్టమన్ను ఆ పేడ తీసుకొచ్చి మనకు ఇట్లా చుట్టూరా 4-5 ఇటుకలు పెట్టేసి దాన్ని అలుకుతూ దాన్ని కోళ్ళకు ఇట్లా గృహంలాగా చేస్తారు వాళ్ళు ఊర్లలో, మన తెలంగాణ విలేజ్లలో. అయితే అందులో ఏం చేస్తారంటే కోలగూడి అంటాం మనము దాన్ని. కోలగూడిలో కోళ్ళను తోలుతారు. ఇక కోడిగుడ్డు పెట్టడానికైనా కానీ బండ పెట్టేసి అవన్నీ చేస్తాం మనము. కానీ ఇక్కడ ఏంటంటే ఇలా రెల్లు తీసుకొచ్చి మనకే చెర్ల పక్కన దొరుకుతుంది ఈ రెల్లు మన దగ్గర అయితే. వీళ్ళకి కూడా అట్నే రెల్లు తీసుకొచ్చి, ఇది రెల్లు అంటారు, రెల్లు తీసుకొచ్చి ఇలా పాకలాగేసి ఇట్లా కట్టెలతోటి పేర్చి అందులో కోళ్ళను తోలుతారు అన్నట్టు. ఒక సౌండ్ కూడా వస్తుంది, మీరు వినొచ్చు. ఇప్పుడు ఎండైనా వానైనా అందులో సేఫ్గా ఉండడానికి ఇలా తయారు చేశారనమాట. ఇప్పుడు చూడొచ్చు వాళ్ళ స్నానాల గదులు ఎలా కట్టుకున్నారో, ఆదివాసుల స్నానాల గదులు. ఇగో ఇలాంటి బిందెలు పెట్టి వాటర్ వీట్ చేసుకొని స్నానాలు చేస్తారు వాళ్ళు. వాళ్ళకి వీటర్లు అవన్నీ ఏమి ఉండవు. ఇదంతా అడవి. ఇగో ఇట్లా కట్టెలతో పేర్చుకున్నారు వాళ్ళు. వీళ్ళకు వాటర్ అనేది ఉండదు, ఎక్కడో ఒక్క దగ్గర బోర్ ఉంటుంది, అంటే బోరింగ్ ఉంటుంది. ఆ బోరింగ్ దగ్గర నుంచి తెచ్చుకుంటారు, ఎత్తుకొని తీసుకొచ్చుకుంటారు వాళ్ళు. ఇవి చూడండి మనలాగానే వీళ్ళు కూడా చెట్లను పెంచుకుంటారు అన్నట్టు. ఇవి పూల చెట్లు, మల్లెపూ చెట్టు ఇది.
చూడవచ్చు మీరు ఇక్కడ. ఇది మ్యాంగో చెట్టు, మామిడి చెట్టు. ఇది సీతాఫలం చెట్టు. ఒక పువ్వు కూడా ఉన్నది చూడండి, మీకు జూమ్లో చూపిస్తున్నాను. ఇది అరటి చెట్లు. ఇక్కడ సౌకర్యాలు ఎట్లా అంటే మనకు అయితేనేమో ఇక్కడ మనకు కూరగాయలైనా ఏవైనా కానీ మనం కొంచెం దూరం వెళ్ళి మార్కెట్లో తెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మనం మార్కెట్లో అంటే ఇక్కడ సంతలు అంటారు. ఆ సంతలు కూడా 5-6 కిలోమీటర్లు పోయి తెచ్చుకోవాలి. వారానికి ఒకసారి ఉంటుంది సంత. ఆ వారంలో ఒక్కసారే మనకు కావాల్సిన ఇక్కడ కావాల్సిన వస్తువులన్నీ ఆదివాసులు అక్కడి నుంచి తెచ్చుకుంటారు. అవి కూడా చాలా రేట్లతో కూడిన వస్తువులు తెచ్చుకుంటారు. మనకు ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది రేట్ల విషయంలో. వెజిటేబుల్స్ కానీ వాళ్ళకి అవసరమైన వస్తువులు కానీ ఆ సంతకు వెళ్ళే తీసుకొచ్చుకోవాలి వాళ్ళు. ఇది చూడండి కరివేపాకు చెట్టు, ఇది మ్యాంగో ట్రీ. ఇక్కడ అంటే మన కాడ ఎలాగంటే పెళ్ళిళ్ళు మనము వెళ్ళి అమ్మ నాన్న వెళ్ళి చూసి వాళ్ళ బంధువులు చూసి మాట్లాడుకొని చేసుకోవాల్సి వస్తుంది పెళ్ళిళ్ళు. ఒకరికొకరు చూసుకోవడము, పప్పన్నం తినడం జరుగుతుంది. ఇక్కడ ఆదివాసుల దగ్గర ఏంటంటే వాళ్ళు పెళ్ళిళ్ళు అనేది ఎవరు ఇష్టమైతే వాళ్ళని చేసుకునే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. లవ్ మ్యారేజ్ లాగానే ఇప్పుడు సెలెక్టింగ్ వాళ్ళే చేసుకుంటారు. ఈ వ్యక్తి నాకు కావాలి, ఈ వ్యక్తిని పెళ్ళి చేసుకుంటా అంటే వాళ్ళు పెళ్ళి చేస్తారు. ఇది చూడండి, ఇంటి చుట్టూ చెట్లే ఉన్నాయి చూడండి. ఇది కరెంటు కోసము, ఇది కరెంటు హెడ్లైటర్స్ కరెంటుది. ఇది ఎక్కువ కరెంటు వోల్టేజ్ రాదు వాళ్ళకు, మామూలు వోల్టేజ్ వస్తుంది ఇక్కడ. ఛార్జింగ్స్ అయినా కానీ మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టేంత వోల్టేజ్ వస్తుంది, అంతే, ఎక్కువ రాదు ఇక్కడ. ఇక్కడ 6 కాకముందే చీకటి పడిపోతుంది ఇక్కడ. చూడండి కింద కూడా ఇది ఇల్లు బ్యాక్స్ అంటే వెనక సైడ్, ఇది ఇల్లు వెనక సైడు ఇలా పచ్చగా ఉంది. ఇందులో చెట్లు కానీ ఏమైనా కూరగాయలు కానీ వేసి పండించుకుంటారు వాళ్ళు.
ఇగో చుట్టూరా ఇలా కర్రలతోటే కట్టుకుంటారు. ఇగో చూడండి, ఇక్కడ మనకు సొరకాయ కూడా ఆపడుతుంది ఒకటి. ఇక్కడ చెట్లు పెంచుతారు అనే నిదర్శనం కోసం ఇది సొరకాయ కూడా ఆపడుతుంది. ఇది సొరతీగ పారడానికి వేసి పాకలు కడతారు కదా, అది అన్నట్టు ఇది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, గింజలు పెట్టేశారు ఆల్రెడీ. ఇంకో ఇక్కడ కాకర తీగ, కాకరకాయలు కూడా ఉన్నాయి చూడండి. మీరు జూమ్లో చూపిస్తున్నాను చూడండి. వీళ్ళు ఏంటంటే మార్నింగ్ ఉదయాన్నే 4 గంటలు 4:30 సమయంలో లేచి వాళ్ళు ఇంటి ముందు ఊడ్చుకొని వాళ్ళు ఒక గంప పట్టుకొని అడవికి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ ఆహార వస్తువులు సమకూర్చుకోవడం కోసం వెళ్తారు. మనము ఇప్పుడు గోంగూర కానీ ఆకుకూరల సేకరణ కోసం వెళ్తారు అన్నట్టు వాళ్ళు. ఇది ఇక్కడ చూడండి, ఆ బాబు ఏం చేస్తున్నాడో, వాటర్ తెచ్చుకోవడం కోసం వెళ్తున్నారు. ఇక్కడ మోటార్లు అవి నల్లాలు ఇవి ఉండవు అన్నట్టు. బోరింగ్ తెచ్చుకొని వాళ్ళకు కావాల్సిన నీళ్ళు వాళ్ళు ఇట్లా కుండలలో టబ్బులల్లో వాటిలలో నింపుకుంటారు. ఇది స్నానాలు చేసి బట్టలు ఉతుకునే ప్లేస్ ఇది వాళ్ళది. మహిళలు ఏంటంటే పొద్దుగాల లేచి బుట్ట పట్టుకొని వెళ్ళిపోతారు అడవికి. అడవికి వెళ్ళి ఇప్ప పువ్వు ఏరుకొస్తారు. ఏప్రిల్ నెలలో బాగా ఉంటుంది ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వుతోటి వాళ్ళు సారా కూడా తయారు చేస్తారు వాళ్ళు, మద్యపానీయము. ఇప్పకాయలు ఇప్పుడైతే మే నెల కాబట్టి ఇప్పకాయలు ఏరుకురావడానికి వెళ్తారు అన్నట్టు. ఇప్పకాయలు ఏంటంటే ఇప్పకాయలను తీసుకొచ్చి అవి మధ్యలోకి కట్ చేసి ఎండబెడతారు. ఆ ఎండిన దాన్ని తీసుకెళ్ళి నూనె పట్టించుకుంటారంట వాళ్ళు. నూనె పట్టించుకుని అదే కూరలకు వాడుకుంటారు వాళ్ళు. ఇక్కడ చూడండి కట్టెలు, అడవిలో నుంచి కట్టెలు కొట్టుకొచ్చుకొని ఇలా పేర్చుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ గ్యాసులు లేవు కాబట్టి ఇలా కట్టెలు కొట్టుకొచ్చుకొని ఇలా పేర్చుకొని అవి పెట్టి అవి పొయ్యిలో పెట్టి వంట చేసుకుంటారు. ఇగో ఇట్లా చెట్టుకు కూడా నిలబెట్టారు చూడండి. ఇగో ఇలా పాకలు వేసి ఉన్నాయి చూడండి.
ఇక్కడ ఏంటంటే మంచినీళ్ళు ఉండవు, ఫ్లోరిన్ వాటర్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ ఆదివాసుల దగ్గర. ఇది చూడండి, కింద నేల కూడా చూడండి, రాళ్ళు గుండ్లతోటి ఉంది ఇక్కడ. ఇదంతా అడవి కాబట్టి ఇలా చెట్లు కట్టెలు ఇట్లా చుట్టూరు అడవి, మధ్యలో ఇల్లులు ఉన్నాయి చూడండి వాళ్ళకి. ఇగో చూడండి పాకలు, చెట్లు, అంతా అడవి ఏరియా ఇది. కుసుమూరు గ్రామం చూడండి. ఇది కొంచెం డెవలపింగ్గా ఉంది ఈ ఇల్లు, ఎందుకంటే రేకులు వేశారు. ఇక్కడ తాడి చెట్టు, రెల్లు తీసుకొచ్చుకొని అగో ఇక్కడ చూడండి, పిగ్గు వాటర్ తాగడానికి కోసం పెట్టారు ఇది చూడండి. అంటే మూగజీవులు ఏదైనా కానీ, బాతులు కానీ పిగ్గు కానీ ఇంకా వేరే పక్షులు కానీ ఇక్కడికి వచ్చి వాటర్ తాగడం కోసం ఇది పెట్టారు. ఇది చూడండి, చిన్న ఒక మొద్దు తీసుకొని, పెద్ద మొద్దు తీసుకొని మధ్యలో కట్ చేసి అందులో వాటర్ పోసారు. మనం దాన్ని చూడవచ్చు. ఇది అవి ఎప్పుడు దాహం వేసినా కానీ ఇలా తాగి వెళ్ళిపోతాయి. పచ్చని చెట్లు, అన్ని ఈత చెట్లే ఉన్నాయి ఇక్కడ. ఇగో చూడవచ్చు మనము ఈత పండ్లు, తాడి చెట్టు చూడండి. ఇక్కడ చింత చెట్లు, ఇవి చింత చెట్టు చల్లదనానికి కూర్చున్నారు జనాలు చూడండి. ఇగో ఇవి డక్కులు, అదే బాతులు అంటాం కదా అవి. చూడండి ఎలా నిలబడ్డరు, వాటర్ కోసమే నిలబడరు వీళ్ళంతా. ఇక మహిళలు కూడా వాటర్ కోసమే వచ్చారు ఇక్కడ. ఇగో ఈ పాప చూడండి, వాటర్ కోసం వచ్చి బిందె మీద కూర్చుంది. ఇగో ఇట్లా బోరు కొట్టుకొని వాళ్ళు వాటర్ తీసుకొని వెళ్ళి కుండలలో పోసుకుంటారు. చూడండి వాళ్ళ కట్టుబాట్లు చూడండి. మనలాగా వీళ్ళు చీరలు కట్టుకోరు, ఓన్లీ లంగా జాకెట్, పైన కొంచెం కొంగు వేసుకుంటారు అంతే. ఇగో ఇక్కడే వాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు.
ఇప్పుడు ఇక్కడ కొట్టిన వాటర్ ఇక్కడ కొట్టి నిండిన వాటర్ అన్నీ ఇటు గుంటలోకి వెళ్ళిపోతాయి. అక్కడ బట్టలు పిండుతున్నారు కదా, ఆ బట్టలు పిండిన వాటర్ కూడా ఆ కుంటలో వెళ్ళిపోతాయి అన్నట్టు, బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ బర్రెలు చూడండి. ఇగో ఈత చెట్లు, ఈత పండ్లు చూడండి ఎలా ఉన్నాయో చూడండి. వాళ్ళకు ఎలా కొడుతున్నారో మీకు చూపిస్తాను చూడండి. సౌండ్ కూడా వినండి. చూడండి ఎలా కొడుతున్నారు. అలా కొట్టుకొని బిందెలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఫస్ట్ సబ్బుతోటి శుభ్రపరచుకుంటారు బిందెల్ని. తర్వాత అవి కడిగి ఆ నీళ్ళు పట్టుకొని వెళ్ళి వంట చేసుకోవడానికి ఉపయోగిస్తారు ఆ వాటరు. వంటకు, మళ్ళీ తర్వాత స్నానాలకు, బట్టలకు అన్నీ ఇవే వాటర్. ఇలాగే ఎత్తుకొని వెళ్ళాలి వాళ్ళకు. నల్లాలు అంటూ ఇక్కడ ఉండవు. చూడండి ఇక్కడ చల్లదనం కోసం ఎలా నిలబడ్డారు ఆదివాసులు. కొంతమంది నీళ్ళకు వచ్చిన వాళ్ళు ఉన్నారు మహిళలు. అలాగే వీళ్ళు కూడా ఇక్కడ చల్లదనం కోసం కూర్చున్నారు. అయ్యో ఈ అక్క కూడా నీళ్ళకే వచ్చింది. చూడొచ్చు ఎలా కూర్చున్నారు వీళ్ళు. వీళ్ళకు ఇక్కడ తెలుగు రాదు, హిందీ వస్తుంది ఇక్కడ. వీళ్ళకు తెలుగు అర్థం కాదు కూడా ఇక్కడ, ఎందుకంటే chhattisgarh ఏరియా కాబట్టి వీళ్ళకు తెలుగు రాదు. చిన్న పిల్లగాళ్ళ కాంచి పెద్దల వరకు హిందీయే వస్తుంది, వీళ్ళకు తెలుగు రాదు.